Superstar Mahesh Babu Khaleja movie re release పై సెన్సేషనల్ కామెంట్స్ చేశారు నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబు త్రివిక్రమ్ దర్శకత్వంలో 2010లో ఖలేజా సినిమా తీసినప్పుడు అప్పటికి మేమిద్దరం చాలా కలిసి ఉన్నాము. అప్పట్లో సూపర్ స్టార్ మహేష్ బాబు స్మార్ట్గా ఉండాడు. అప్పటికంటే ఇప్పటివరకు ఇంకా స్మార్ట్గా ఉన్నాడు. అయితే అప్పట్లో ఖలేజా సినిమా రిలీజ్ అయినప్పుడు చాలా నష్టాలను ఎదుర్కొన్నారు. చాలా అవమానాలు కూడా పడ్డాము. ఎందుకంటే సూపర్ స్టార్ మహేష్ బాబు పేరేమో పెద్దగా ఉంది, సినిమా చూస్తే మాత్రం డిజాస్టర్ అయిపోవడంతో ఫ్యాన్స్ కూడా చాలా నిరాశ చెందారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఖలేజా సినిమా మొహమే చూడలేదు నేను. కానీ రీ రిలీజ్ అని తెలియగానే ఒక్కసారిగా సంతోషించాను. మామయ్య బర్త్డే సందర్భంగా ఇలాంటి పని చేస్తారు మేకర్స్ అని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ రీ రిలీజ్ చేసిన తర్వాత చూస్తే ఇప్పుడు రావాల్సిన సినిమా అప్పుడు వచ్చిందేమో అనిపిస్తుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారు నమ్రత శిరోద్కర్. రీ రిలీజ్ తర్వాత మంచి రెస్పాన్స్ రావడంతో నాకైతే చాలా చాలా ఆనందంగా ఉంది. అప్పటి ఆనందమేమో కానీ ఇప్పటి ఆనందమే నాకు చాలా కడుపు నిండిపోయింది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రత శిరోద్కర్. ఎన్ని ఏదైతేనే రీ రిలీజ్ ద్వారా నేనైతే నా కుటుంబం అయితే చాలా సంతోషించాం ఖలేజా మూవీతో అంటూ కూడా మాట్లాడుకొచ్చారట నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.